వైష్ణవి ఏడవ భాగం. ఆటో పుచ్చుకుని ఆసుపత్రికి చేరుకున్నప్పుడు టైం 10:30 అయింది. మురళీ దగ్గర డబ్బులిచ్చి ఆటోవాడిని పంపించమని చెప్పి ఆందోళన పడుతూ హడావిడిగా పరిగెత్తినప్పుడు వార్డు బాయ్ ఎదురుపడ్డాడు. ఏమిటి సిస్టర్ ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు? ముత్తు, శ్వేత అనే పేషెంట్ డెలివరీ వార్డుకు తీసుకెళ్లారు. అతను చెప్పి ముగించేలోపు మెట్లు ఎక్కడం మొదలుపెట్టింది. గబగబమని ఎక్కి ఆయాసపడుతూ వరండా చివరగా ఉన్న ప్రసవ గదికి దగ్గరైనప్పుడు గుండె దడ ఇంకా ఎక్కువైంది. ప్రసూతి వార్డు వాకిట్లో కాకి యూనిఫామ్ వేసుకున్న పోలీసులు నిలబడగా ఆందోళనగా ఉన్న వాళ్ళ దగ్గరకు చేరుకుంది. ఆమె ఆయాసపడుతూ వచ్చి నిలబడడంతో సెల్ ఫోన్లో మాట్లాడుతున్న ఇన్స్పెక్టర్ అశ్విన్ వెనక్కి తిరిగాడు. నేను తర్వాత మాట్లాడతాను అంటూనే సెల్ ఫోన్ను ఆఫ్ చేసి వైష్ణవి దగ్గరకు వచ్చాడు. రండి, మిమ్మల్ని చూడాలని ఆ అమ్మాయి గొడవ పెడుతోంది. సార్, మీరంతా ఇక్కడ? ఇది ఆత్మహత్య కేసు. ఆత్మహత్య? బలమైన షాక్తో తూలిపోతూ గోడను ఆనుకుంది. ప్లీజ్ శాంతంగా ఉండండి. మొదట ఆ అమ్మాయిని వెళ్ళి చూడండి. మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. అతను తొందర చేయగానే ప్రసవ గది తలుపు కొట్టింది. వెంటనే తెరవబడి సంధ్య తలపైట పెట్టి వైష్ణవిని చూడగానే ఆమె దూరగలిగేంత మేరకు తలుపు తెరిచింది. లోపల శ్వేత కేకలు వినబడగానే గుండెదడ మరింత ఎక్కువగా ఆమె దగ్గరకు పరిగెత్తింది. 7-8 మంది నర్సులు, ఇద్దరు మహిళా డాక్టర్లు అయోమయంలో ఉన్నారు. డాక్టర్! వైష్ణవి యొక్క సన్నటి స్వరంతో అందరూ తిరగగా శ్వేత కేకలు గబుక్కున ఆగినాయి. ఒళ్ళు మొత్తం చెమటతో తడిసిపోయింది. నొప్పితో చిన్నదైన మొహంతో ఉన్న ఆమె దగ్గర ఒక సైలెన్స్ వచ్చింది. నర్సమ్మ, వచ్చేశారా వచ్చేశారా? మిగిలిన వాళ్లను పక్కకు నెట్టుకుంటూ ముందుకు వెళ్ళింది వైష్ణవి. శ్వేత ముఖం మీద వరదలా కారుతున్న చెమటను తన చీర కొంగుతో అద్దుతూ కన్నీటితో అడిగింది. శ్వేత, ఏమయ్యింది? అమ్మా, నేను అతన్ని, ఆ పాపిని చూశానమ్మా. శ్వేత ఎక్కువ ఆయాసపడుతూ మాట్లాడబోవటంతో అరిచింది డాక్టర్ అమ్మ. ఏయ్, ఆక్సిజన్ ఇవ్వాలి, తర్వాత మాట్లాడు. వద్దు, నేను మాట్లాడాలి, నరసమ్మ దగ్గర మాట్లాడాలి. వైష్ణవి, ఏమిటిది? డాక్టర్ అమ్మ రుసరుసలాడింది. సారీ డాక్టర్, ఒక్క నిమిషం. శ్వేత, మొదట నీకు ట్రీట్మెంట్ చేయని, తర్వాత మాట్లాడదాం. లేదమ్మా, నేను బతకను. ఇంతలో మీ దగ్గర అతని గురించి మాట్లాడాలి, మాట్లాడే తీరాలి. ఇలా చూడు, బిడ్డను కని పూర్తిగా బతకాలనే కోరిక ఉందా లేదా? డాక్టర్! శ్వేత, ఈమె ఇలాగే మాట్లాడుతూ ఉంటే మేము ఏమీ చేయలేం. మొదట ఆమె పడుతున్న నొప్పిని ఆపాలి, లేకపోతే తల్లి బిడ్డల్ని ఇద్దరినీ కాపాడడం కుదరదు. నో నో, అలా జరగకూడదు డాక్టర్, అరిచింది వైష్ణవి. సంధ్య, ఆ ఇంజెక్షన్ చెయ్యి, అప్పుడే ఆమె సైలెంట్గా ఉంటుంది డాక్టర్ చెప్పగా సంధ్య ఎల్లో రంగు ద్రవాన్ని సూదిలోకి ఎక్కించి శ్వేత నరం ఉన్న చేతిలో గ్రీన్ కలర్ నరాన్ని వెతికి సూదిని దూర్చగా నొప్పితో కళ్ళు మూసుకుంది శ్వేత. కొద్ది క్షణాల్లో చుట్టూ నిలబడున్న బింబాలు పొగలాగా దృశ్యం చూపగానే తన దగ్గరే నిలబడిన వైష్ణవి చేతిని గట్టిగా పుచ్చుకుంది శ్వేత.
అతన్ని చూశాను నర్సమ్మ. అతను నన్ను చూసి పరిగెత్తాడు. నేను అతని వెనుకే పరిగెత్తి ఒక కారుకు గుద్దుకుని కింద పడి అంతకంటే మాట్లాడలేక శ్వేత కళ్ళు కూరుకుపోయినాయి. ఆ గది నిశ్శబ్దంతో నిండింది. డాక్టర్ మరో 2 మందులు ఇంజెక్షన్ ద్వారా డ్రిప్స్ ఎక్కిస్తున్న ట్యూబులో దూర్చి చూస్తూ మౌనంగా నిలబడింది వైష్ణవి. శ్వేత మొహం పైన ఉంచిన మాస్కును తీసేసి రెగ్యులర్ ఆక్సిజన్ ఇవ్వబడింది. ఆమె నాడి కొట్టుకోవడాన్ని పరిశోధించి పొట్టను ముట్టుకుని పరీక్షించి నర్సు వైపుకు తిరిగింది మహిళా డాక్టర్. నర్స్, ఇంకో అరగంటలోపు ఈ మందు ఇచ్చేయి. ఆమె మైకంలోనే ఉండని, లేస్తే నన్ను పిలు. సరే డాక్టర్. వైష్ణవి, డాక్టర్, ఈమె నీ బంధువా? లేదు డాక్టర్, మన దగ్గరకు వచ్చే రెగ్యులర్ పేషెంట్. ఓ, నిన్ను చూడాలని అరుస్తూ ఉంది. ఆమె నాడి కొట్టుకోవడం తగ్గుతూ ఉండటంతో మాట్లాడనివ్వలా. అర్థమైంది డాక్టర్. ఈమె ఈ రాత్రంతా రెస్ట్ తీసుకొని, నువ్వు కావాలంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి పొద్దున్నేరా. సరే డాక్టర్. డాక్టర్, చెప్పు వైష్ణవి, శ్వేత ఆరోగ్యానికి ఏమిటి ప్రాబ్లం? అసలే బాగా నీరసంగా ఉంది. ఆమె గర్భసంచి కూడా బలహీనంగా ఉంది. పూర్తిగా బెడ్ రెస్ట్ కావాలని చెప్పు ఉంచాను. ఈమెమో మెయిన్ రోడ్లో ట్రాఫిక్ మధ్యలో పరిగెత్తి పోలీసుల జీపుపై ఢీకొంది. అయ్యో, వాళ్లే తీసుకువచ్చి అడ్మిట్ చేశారు. రోడ్డులో పడినందువలన డెలివరీ మూమెంట్స్ ప్రారంభమైంది. ఈ టైంలో బిడ్డ పుడితే 2 ప్రాణాలకు గ్యారంటీ లేదు. డాక్టర్, ఇప్పుడు డెలివరీ మూమెంట్స్ తగ్గడానికి ఇంజెక్షన్ వేశాము. ఈమె ఒళ్ళు కదపకుండా చూసుకోండి. బాత్రూంకి వెళ్ళడానికి కూడా అనుమతించకండి. కాదని నడిచిందో మళ్లీ నొప్పులు వచ్చేస్తాయి. అప్పుడు ఏమీ చేయలేము. సిస్టర్స్, ఈమెకు బెడ్ ఏర్పాటు చేయండి. ఒక 10 రోజులు ఆసుపత్రిలోనే ఉండాలి, సరేనా? సరే డాక్టర్. వైష్ణవి, నువ్వు ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అని చెప్పి ఇద్దరు డాక్టర్లు బయటకు వెళ్ళిపోగా ఇద్దరు నర్సులు మాత్రమే ఉన్నారు. వైష్ణవి అలసిపోయిన దానిలాగా అక్కడున్న కుర్చీలో కూర్చుంది. కళ్ళు లోపలికి పోయి శ్వేతాని చూస్తూ ఉన్నది. సంధ్య చిన్నటి స్వరంతో పిలిచింది. సిస్టర్, మీరు కావాలంటే ఇంటికి. లేదు, పర్వాలేదు సంధ్య. శ్వేత ఇంకేమైనా చెప్పిందా? మిమ్మల్ని చూడాలని చెప్పింది సిస్టర్. ఒకవేళ ప్రసవంలో నేను చచ్చిపోతే నా బిడ్డను వైష్ణవి నరసమ్మ దగ్గర ఇచ్చేయండి. ఆమె ఆ బిడ్డను వాళ్ళ నాన్న దగ్గరకు చేరుస్తుంది అని చెప్పింది సిస్టర్. వైష్ణవి ఆవేదనతో కళ్ళు మూసుకుంది. నా మీద నీకు ఇంత నమ్మకమా? మరెందుకు అనవసరపడ్డావు శ్వేత? ఆత్మహత్య చేసుకోవలసిన అవసరం లేదు. ఈమె ఆత్మహత్యా ప్రయత్నం చేయలేదు. ఆ మోసగాడిని చూసి వాడి వెనక పరిగెత్తింది శ్వేత. అప్పుడు ఎదురు చూడని విధంగా పోలీస్ జీపును ఢీకొన్నది. అవును, శ్వేత అలాగే కదా చెప్పింది. అవును, ఇది వెంటనే చెప్పాలి. ఆందోళనతో లేచి గది తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది. ఆమె రాక కోసమే కాచుకునున్న ఇన్స్పెక్టర్ అశ్విన్ వేగంగా ఆమెను చేరుకున్నాడు. ఆ అమ్మాయికి ఏమీ కాలేదుగా? లేదు, మైకంలో ఉంది. భయపడేలాగా ఏదీ లేదని డాక్టర్ చెప్పింది. ఓ thank God. గుండెల మీద చేయి వేసుకుని ప్రశాంతంగా శ్వాస విడిచాడు అశ్విని కుమార్.
హో, ఎన్నో ప్రమాదాలు చూశాను, హత్య కేసులు నేరుగా చూశాను. కానీ ఈ అమ్మాయి కడుపులో బిడ్డతో వచ్చి జీపుని ఢీకొని పడిపోవడం ఒక్క నిమిషం కళ్ళు బైర్లు కమ్మాయి. సార్ చెప్పండి, ఆమె ఆత్మహత్య చేసుకోవాలని మీ జీపును ఢీకొనలేదు. మరి? అవును సార్, ఆమెను మోసం చేసి పారిపోయిన భర్తను చూసింది. ఈమెను చూడగానే అతను తప్పించుకుని పారిపోయాడు. అతన్ని పట్టుకోవాలని అతని వెనుకే పరిగెత్తి మీ జీపును ఢీకొంది. అంటే ఈ అమ్మాయి భర్త వయసు తొందర వల్ల ఎవరినో నమ్మి ఇంటి నుండి వచ్చేసింది. వాడు ఆమెను తన ఆశకు వాడుకుని ఎత్తి బయట పడేశాడు. వైష్ణవి చెప్పగా అశ్విని ముఖం మారింది. ఏం చెబుతున్నారు మీరు? అవును సార్, ఈ అమ్మాయి పేరు శ్వేత అంటూ మొదలుపెట్టి ఆమె గురించిన పూర్తి వివరాలు చెప్పగా అడ్డుపడకుండా మౌనంగా మొత్తం విన్నాడు. ఈరోజు మధ్యాహ్నమే బాగా ధైర్యం చెప్పి పంపించాను. ఇంతలో ఇలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఆరోగ్యం ఎలా ఉంది? ఖచ్చితంగా పూర్తి రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు చెప్పారు. మళ్ళీ నొప్పులు రాకుండా ఉంటే భయం లేదు. సరే, మీరు ఆమెను జాగ్రత్తగా చూసుకోండి. అతన్ని నేను కనిపెడతాను. సార్. వైష్ణవి ముఖం వికసించింది. ఆ అమ్మాయి చెప్పింది బట్టి చూస్తే వాడు ఈ ఏరియాలోనే ఎక్కడో ఉన్నాడని తెలుస్తోంది. అలాంటప్పుడు అతన్ని కనిపెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. ఓ, thank you sir. ఈ విషయంగా నేనే మిమ్మల్ని కలిసి సహాయం అడగాలని ఉన్నాను. మంచి టైం, మిమ్మల్ని నేరుగా కలిసే సందర్భం దొరికింది అన్న వైష్ణవిని కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూశాడు. ఆశ్చర్యంగా ఉంది. ఏంటి సార్? మీరు నా దగ్గర సహాయం కోరాలి అనుకున్నది, అది మిమ్మల్ని నేరుగా చూస్తే అడుగుదామని. పర్వాలేదు, ఎలా చేస్తున్నా thanks. ఇప్పుడు అతని ఫోటో మీ దగ్గరుందా? ఉంది సార్. నాకు ఒకటి ఇవ్వండి, అది నేను అన్ని స్టేషన్లకు పంపి అతన్ని వెంటనే వెతికే ఏర్పాట్లు చేస్తాను. చాలా thanks sir అంటూనే భుజాన తగిలించుకున్న హ్యాండ్ బ్యాగ్ను అర్జెంటుగా తెరిచింది. డీలా పడిపోయింది. ఏమైంది? సారీ సార్, ఇంట్లో వాళ్ళందరికీ ఫోటో చూపిస్తున్నప్పుడే ఆసుపత్రి నుండి ఫోన్ వచ్చింది. ఆ హడావిడిలో ఇంట్లోనే పెట్టేసి వచ్చాను. అయ్యో, సరే, మీకెప్పుడు మళ్ళీ డ్యూటీ? రేపొద్దున సార్. సరే, ఇప్పుడు ఇంటికి వెళ్ళండి. రేపొచ్చేటప్పుడు మర్చిపోకుండా ఫోటో తీసుకురండి. వచ్చి మిమ్మల్ని ఎక్కడ చూసేది? స్టేషన్లో చూడండి. అమ్మో రాను అన్నది ఆందోళనతో. ఎందుకని? స్టేషన్ అంటే భయమా? సారీ సార్, నాకు అక్కడికి వచ్చిన అలవాటు లేదు. అంతేకాదు, నేను శ్వేత కోసం ఈ రిస్క్ తీసుకోవడం అమ్మకు ఇష్టం లేదు. అందులో ఇప్పుడు పోలీస్ స్టేషన్కు వస్తే అంతే. భయపడుతూ కళ్ళు పెద్దవిగా చేసుకుని చెప్పిన ఆమెను మెల్లగా నవ్వుతూ చూశాడు. సరే సరే, టెన్షన్ పడకండి, నేనే ఆసుపత్రికి వచ్చి తీసుకుంటాను, సరేనా? ఇక్కడికా? అవును, ఆ అమ్మాయి దగ్గర కూడా కొంచెం వివరాలు అడగాలి, అందువల్ల 10, 10:30 కల్లా వచ్చేస్తాను. సరే సార్, ఉత్సాహంగా తల ఊపింది. సరే, చాలా రాత్రి అయ్యింది, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్తారు? ఆటోలోనే. ఆటోలోనా? ఒంటరిగానా? లేదండి, నా తమ్ముడు వచ్చాడు అన్న ఆమెకు అప్పుడే మురళి గుర్తుకు వచ్చాడు.
వెంటనే అతనికి దూరంగా జరిగి నలువైపులా వెతికింది. ఇన్స్పెక్టర్ అశ్విన్ ఆమెతో పాటు వచ్చాడు. ఏమైంది? ఎవరిని వెతుకుతున్నారు? అదేనండి, నాతో పాటు నా తమ్ముడు వచ్చాడు. ఆటో అతనికి డబ్బులిచ్చి పంపించమని చెప్పి నేను తిన్నగా లోపలికి వచ్చాను. అదే అంటూ మెట్లు దిగగా అశ్విన్ కూడా ఆమెతో పాటు దిగాడు. తమ్ముడంటే ఒక 10 ఏళ్ల వయసు ఉంటుందా అని అడిగిన అతన్ని కోపంగా చూసింది. ఏమిటి ఎగతాళా? వాడు కాలేజీ చదువుతున్నాడు. అయితే భయపడక్కర్లేదు, ఎక్కడైనా కూర్చొని మీకోసం కాచుకుని ఉంటాడు. చచ, నన్ను వెతుక్కుంటూ ఎక్కడంతా తిరుగుతున్నాడో తెలియడం లేదే. మురళీ మురళీ అంటూ కేక వేసుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్ అంతా వెతికింది. వైష్ణవి, మీ ఇంట్లో మొత్తం ఎంతమంది? ఏం సార్, ఇప్పుడు ఈ వివరాలు అవసరమా? లేదు, చాలా టెన్షన్గా ఉన్నారే, మిమ్మల్ని కొంచెం రిలాక్స్ చేయాలని. వద్దు, మీరు బయలుదేరండి, నేను మా తమ్ముడిని తీసుకుని ఇంటికి వెళ్తాను. మీ తమ్ముడు ఎలా ఉంటాడు? ఎందుకు అడుగుతున్నారు? మీ సహాయానికి చాలా thanks sir, మీకెన్నో పనులు ఉంటాయి, మీరు బయలుదేరండి. కనపడకుండా పోయిన వాళ్ళని వెతకటం కూడా మా పనే. ఏమిటి, మీ తమ్ముడు కొంచెం సన్నగా, ఎత్తుగా, కలరుగా ఉంటాడా? అవును, అయోమయంగా తల ఊపింది. నీళ్ళ రంగు షర్టు వేసుకుని ఉన్నాడా? అదిగో ఆ సిమెంట్ బెంచి మీద కూర్చుని ఉన్నాడు చూడండి అంటూ అతను చెయ్యి చూపించగానే ఆశ్చర్యంతో వైష్ణవి ముఖం వికసించింది. వైష్ణవి 7వ భాగం ఇంతటితో సమాప్తం.